సర్కార్ మద్యం దుకాణాలను రద్దు చేసి గతంలో మాదిరిగా ప్రైవేటు మద్యం దుకాణాలను ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు వచ్చే నెల 1 నుంచి నూతన మద్యం పాలసీ అమల్లోకి రానుంది. ఇదే క్రమంలో గత ప్రభుత్వంలో జీవో నెంబర్ 12 ప్రకారం ఎక్సైజ్ శాఖలో ఉన్న 70% ఉద్యోగులను విడగొట్టి ఎస్ఈబీకి కేటాయించారు. కాగా ఈ నెల 11న సాధారణ పరిపాలన శాఖలో జీవో నెంబర్ 12 రద్దు చేస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఎస్ఈబీలో ఉన్న ఉద్యోగులు అందరూ తిరిగి ఎక్సైజ్ శాఖలోకి విలీనమయ్యారు. ఇప్పటికే ప్రభుత్వం నియమించిన కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు మద్యం పాలసీ మీద అనేక రాష్ట్రాలలో ఉన్న సిస్టమ్ను అధ్యయనం చేసి మొదటిసారిగా భేటీ అయ్యారు. ఆ మేరకు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. ఏది ఏమైనా సర్కార్ మద్యం దుకాణాలు రద్దు వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. వచ్చే నెల నుంచి నూతన పాలసీ అమల్లోకి తెచ్చేందుకు అంతా సిద్ధం చేస్తున్నారు.
నిన్ను అడగమని రాదు.
రండి. రాని.